పేదోళ్ళ వందనం జ్యోతిరావు పూలే నీకు.
పేదోళ్ళ వందనం జ్యోతిరావు పూలే నీకు.
మా బీదోళ్ళ వందనం జ్యోతిరావు పూలే నీకు.
పేదోళ్ళ వందనాలు జ్యోతిరావు పూలే నీకు.
మా బీదోళ్ళ వందనం జ్యోతిరావు పూలే నీకు.
పేదోళ్ళ వందనం జ్యోతిరావు పూలే నీకు.
ఆ వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
ఆ దండాలు దండాలు జ్యోతిరావు దండాలు.
దండాలు దండాలు జ్యోతిరావు దండాలు.
పద్దెనిమిది వందల ఇరవై ఏడులోన
పద్దెనిమిది వందల ఇరవై ఏడులోన
నా పద్దెనిమిది వందల ఇరవై ఏడులోన
పద్దెనిమిది వందల ఇరవై ఏడులోన
నా ఏప్రిల్ పదకొండున సాతారా జిల్లాలోన
ఏప్రిల్ పదకొండున సాతారా జిల్లాలోన
నా ఏప్రిల్ పదకొండున సాతారా జిల్లాలోన
ఏప్రిల్ పదకొండున సాతారా జిల్లాలోన
ఆ తండ్రి గోవిందరావు తల్లి సింహాబాయి తల్లి గోవిందరావు ఆ కడుపున పుట్టినవో జ్యోతిరావు పూలే నీవు.
తండ్రి గోవిందరావు తల్లి సింగబాయి కడుపున పుట్టినవో జ్యోతిరావు పూలే నీవు.
ఆ జగతికి వెలుగైనవో జ్యోతిరావు పూలే నీవు.
జగతికి వెలుగైనవో జ్యోతిరావు పూలే నీవు.
అరే కడుపున పుట్టినవో జ్యోతిరావు పూలే నీవు.
కడుపున పుట్టినవో జ్యోతిరావు పూలే నీవు.
ఆ జగతికి వెలుగైనవో జ్యోతిరావు పూలే నీవు.
జగతికి వెలుగైనవో జ్యోతిరావు పూలే నీవు.
ఆ వందనాలు వందనాలు జ్యోతిరావు కొందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
అరే వందనాలు వందనాలు జ్యోతిరావు కొందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
కుల వివక్ష కొరకు నీవు పోరాటం నడిపినావు.
కుల వివక్ష కొరకు నీవు పోరాటం నడిపినావు.
అరే కుల వివక్ష కొరకు నీవు పోరాటం నడిపినావు.
కుల వివక్ష కొరకు నీవు పోరాటం నడిపినావు.
హేతుబద్ధమైనట్టి ఆలోచన వ్యాప్తి కొరకు
హేతుబద్ధమైనట్టి ఆలోచన వ్యాప్తి కొరకు
హేతుబద్ధమైనట్టి ఆలోచన వ్యాప్తి కొరకు
హేతుబద్ధమైనట్టి ఆలోచన వ్యాప్తి కొరకు
నిన్న కులాల వారిని ఏకం చేసినవయ్యా. నిన్న
నిన్న కులాల వారిని ఏకం చేసినవయ్యా.
నిన్న కులాల వారిని ఏకం చేసినవయ్యా.
నిన్న కులాల వారిని ఏకం చేసినవయ్యా.
అరే మానవత్వం కోసము జ్యోతిరావు పూలే నీవు.
మానవత్వం కోసము జ్యోతిరావు.
పూలే నీవు.
మానవత్వం కోసము జ్యోతిరావు పూలే నీవు.
మానవత్వం కోసము జ్యోతిరావు పూలే నీవు.
సత్య శోధకు నడిపినవు, అరే సత్య శోధకు నడిపినవు జ్యోతిరావు పూలే నీవు.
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 వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
వందనాలు వందనాలు జ్యోతిరావు వందనాలు.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం. సుధాకర్ ఒక పాట. మంచి మంచి మల్లె లేరి మల్లె పూల దండాలల్లి.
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 మల్లె పూల దండాలే తుమో మా జ్యోతిరావు పూలేకు.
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 మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేనో.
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 బంతి చేమంతుల నేరి చేమంతుల మలాలల్లి.
బంతి చేమంతుల లేరి చేమంతుల మలాలల్లి.
బంతి చేమంతుల నేరి చేమంతుల మలాలల్లి.
బంతి చేమంతుల లేరి చేమంతుల మలాలల్లి.
చేమంతుల మలాలే తుమో మా జ్యోతిరావు పూలేకు.
చేమంతుల మలాలే తుమో మా జ్యోతిరావు పూలేకు.
మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేనో.
మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు.
పూలేను.
ఆ మంచి మంచి మల్లె లేరి మల్లె పూల దండాలల్లి.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి.
ఆ మల్లె పూల దండాలేతుమో మా జ్యోతిరావు పూలేకు.
మల్లె పూల దండాలేతుమో మా జ్యోతిరావు పూలేను.
ఆ మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేనో.
మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేను.
ఆ మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేనో.
మదిల నిన్ను దలుసుకుందుమో మా జ్యోతిరావు పూలేను.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ జోహార్.
సాధిస్తాం పూలే ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఓకే మిత్రులారా, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే గురించి అంటే నూట తొంభై ఎనిమిదో జయంతి పురస్కరించుకొని శేర్లింగంపల్లి కమ్యూనిస్టు పార్టీ హాల్లో మనం
ఆయన మొత్తం లైవ్ తీస్తున్నా. ఫోటోలు ఫోటోలు కొట్టు, ఫోటోలు.
ఫోటోలు కొట్టు.
దా ఫోటో దిగరా.
రండి, రండి. చిన్న దా. నితీష్ దా.
ఒక్కొక్కటి.
ఫోటోలు కొట్టాలి పూలేస్తారు.
పెట్టినా? చిన్న దా.
ఇక్కడ దగ్గరికి రా,
దగ్గరికి వచ్చాడు.
దగ్గరికి వచ్చి దిగండి. వీడియో తీస్తున్నా.
అరే భాస్కర్ బండి పంపిస్తారా నేను ఇంటికాడికి?
వీడియో తీసే చెప్పానా?
వీడియో తీయమనే చెప్పిన.
స్టార్ట్, వీడియో స్టార్ట్ చేయి. మన అన్న మాట్లాడతాడు, మాట్లాడు.
చెప్పరా.
వస్తా ఇక్కడ మామా.
నారాయణ బిహెచ్పి స్టిల్ చేస్తున్నాం మేము. ఆ కొండరండి దా.
దా కొండలు.
మామా దా
బిహెచ్పి అంటే ఉండాలి కదా.
నిలబడు.
ఒక పువ్వు ఇరా.
అంతే.
సంక్రాంతి
కంగ్రాస్ కంగ్రాస్
ఏ వాడకావు.
ఏ ఏ ఏం చేయం కదా.
ఇట్లా పట్టుకోమలా, ఓకేనా?
ఇంకో
ఒక ఫోటో అన్న, అన్న ఒక ఫోటో.
పట్టుకో. ఒక ఫోటో కాకపోతే రెండు ఫోటో.
వర్ధిల్లాలి దళిత హక్కుల పోరాట సమితి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆల్ ఇండియా దళిత రైట్ మూవ్మెంట్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మామ కాంగ్రెస్.
పార్టీ.
దాషు దాన్ని
చేతులు దూరం దూరం.
ఏ తినబోతావు ఏ మళ్ళా.
సుధా.
అన్నా.
ఒక ఫోటో తీ. దాని కింద ఉంటుంది చూడు. ఓకే.
అన్నా, దళిత హక్కుల పోరాట సమితి జాతీయ కార్యవర్గ సభ్యులు సభ్యత్వం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రానున్న రోజుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ మహాసభల్లో కూడా సిపిఐ పార్టీ తరఫున అన్నకు జాతీయ కార్యవర్గం రావాలని కోరుకుంటూ.
స్టేట్ స్టేట్ వద్దా?
జాతీయ
స్టేట్ వద్దా?
నేషనల్ జాతీయ మహాసభల్లో జాతీయ కార్యవర్గం వస్తుంది, రాష్ట్ర సభలో రాష్ట్ర కార్యవర్గం వస్తుంది.
ఆశించడం తప్పులేదులే.
కానీ
జాతీయ మహాసభల్లో జాతీయ కార్యవర్గం ఎన్నికైనందుకు,
ఫోటో తీస్తాగు. ఆ ఫోటో తీసిన బాజారు తీసిందే.
జాతీయ కౌన్సిల్కు ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎమ్మెల్యే గారు
ఈ విధంగా అన్న అనేక అంచెలంచెలుగా ఎదిగి మాకు స్ఫూర్తిని నింపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. చెప్పిన ఇజ్జత్నగర్ శాఖ నుంచే చెప్పిన,
దా.
నువ్వు చెప్పు ఇంకా.
ఇద్దరున్నారు సార్.
అన్నా, ఇలా తీయే.
మీరే తెచ్చింది?
చెప్పినా ఇజ్జత్నగర్ శాఖ నుంచే జాతీయ మహాసభలో ఎన్నికైనా.
అరే, మీరే నా తెచ్చింది? సుధాకర్, మీరే నా తెచ్చింది?
ఏందమ్మా స్వీటా?
ఎవరు చేస్తారు స్వీట్ అంతే.
మేము వండుకునేది కూడా నువ్వు తినలేని పరిస్థితి
మళ్ళీ ఇద్దరున్నారు వెళ్ళాను.
అన్నా, మంచి స్వీట్ ఎదుర్కొన్నా నేను.
మామా ఈ రోజుల్లో. అది అదృష్టం ఉండాలి, ఎవరు తినేది ఉంటే అలా తింటారు.
నాకేం కాదు, నేను తింటాను.
కానీ ఎండిపోయిన తెచ్చినావు సై నీళ్ళు తెచ్చినాయి
షుగర్ ఏం లేదు మీ మామకి.
ఉన్నా తింటాను. ఉంది.
చూడకూడదా?
ఓకే.